కొబ్బరి ఉండలు. కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. దీనికి రెండు పెద్ద కొబ్బరి చెక్కలు తీసుకుని వాటిని బాగా తురుముకొని ఆ తురుములోని కొబ్బరి పాలన్నీ తీసేయాలి. ఎందుకంటే అలా తీయడం వల్ల కొబ్బరి ఉండలు జిగురు రాకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా. మొత్తం తురుములోని కొబ్బరి పాలనంతా బాగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని దాంట్లో 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా వస్తాయండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. దీన్ని పాకం వచ్చేంత వరకు, అంటే తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మాడకుండా ఉంటుంది పాకం. అలా పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పాకం వచ్చిన తర్వాత అందులో మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఆ తురుముని ఆ పాకంలో వేసుకుని బాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. అలా బాగా కొబ్బరి తురుమంతా కూడా ఆ పాకంలో బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరి తురుములో 2 స్పూన్లు గీ వేసుకోవాలి. గీ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి ఉండ. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మరలా కొద్దిగా వాటర్ పోసుకుని బాగా ఉండ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా ఉండ అయ్యేంత వరకు కలిపిన తర్వాత మనం అది కొద్ది కొద్ది చల్లార్చుకుని కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలుగా చుట్టుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలుగా తీసుకుని ఉండలుగా చేసుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి ఎంత చూడడానికి కూడా చాలా బాగున్నాయి. So tasty.